ఇకపోతే కావలి పట్టణంలో అందరికీ తెలిసిన మాట వాస్తవం. ఎవరైనా మీడియా సోదరులు అందరికీ తెలుసు. పిఎస్ఆర్ లేఅవుట్, పి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి లేఅవుట్ వేశాడు. కావ్య కృష్ణారెడ్డి అనే అతను టీచర్, అతనికి లేఅవుట్స్ అంత అనుభవం లేదు. ఆయనతో పార్ట్నర్గా జాయిన్ అయ్యాడు, వచ్చాడు. అతను అనుకోని పరిస్థితిలో అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని మోసం చేసి వాళ్ళకున్న 72 ఎకరాలు మన 72 ఎకరాలు ఎక్కడంటే అది ఏది రాజు చోడవరం, సారీ చోడవరం అనే చూడు మీడియా వాళ్ళకి బాగా తెలుసు అబ్బా మీకు. అతను చేసిన ఒక్కడొక్కడ రాయలు ఎందుకని మీకు అంతా తెలుసు, ప్రతి ఒక్కటి మీకు తెలుసు. చోడవరం గ్రామంలో మా మీడియా సోదరుడు సురేష్ ఇప్పుడే అందించాడు. చోడవరం గ్రామంలో 77 ఎకరాలు వాళ్ళ చేత బలవంతంగా ఆ కుటుంబం చేత రాయించుకున్న మాట వాస్తవం. దాంతోపాటు 22 ఎకరాలు కబ్జా చేసి 100 ఎకరాలకు ఫెన్సింగ్ వేసిన మాట వాస్తవం. ఇది కూడా నోట్ చేసుకోవాలి. దానికి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు కూడా మాట్లాడతామన్నారు, కానీ అంత అవసరం లేదు, నేనే చెప్దామని ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా మైనింగ్కి సంబంధించి ల్యాండ్ 7 ఎకరాలు 8 ఎకరాలు ఇస్తున్నారు ఆయనకి. అది 9 acres 47 cents మైనింగ్కి ఇస్తే 2007లో సర్వే నంబర్ 951 దాంట్లో 5 ఎకరాల 40 సెంట్లు గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేయించి పడేశాడు. గవర్నమెంట్ కానీ రిజిస్ట్రేషన్ అవ్వదు. దాన్ని ఏ విధంగా మేనేజ్ చేశాడో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించేశాడు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను కావాల్సింటే. వాడు మిస్సెస్ పేరు మీద చేశాడు, 2008లో చేశాడు. Document number 1831, 1015 survey number, 1015 survey number, 9 acres 47 cents, Gattupalli, government land registered in the name of D Srilatha, Kavya Krishna Reddy గారి మిస్సెస్ పేరు. ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చి 1831/2008. మీకు ఏమైనా డాక్యుమెంట్ కావాలంటే అప్లై చేస్తే వస్తుంది. అది గవర్నమెంట్ భూమి. అది ఎట్టా పాసిబుల్ అయింది అంటే క్రియేట్ చేస్తాడు ఏదైనా. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అతను ఎట్టాటి వాడు, ఎట్టాటి మోసగాడు, ఎట్టాటి పనులు చేస్తాడో, ఎట్టాటి దొంగతనాలుగా చేస్తాడో, ఏ విధంగా గవర్నమెంట్ని మోసం చేస్తాడో, ఏ విధంగా ప్రజలను భయభ్రాంతికి గురి చేస్తాడో, ఏ విధంగా వేరే వారిని రౌడీగా చిత్రీకరించి వాళ్ళ ద్వారా స్టేట్మెంట్స్ ఇప్పించి ప్రజలను భయపెడతాడో, లేదా రాజకీయ నాయకుని భయపెడతాడో, ఇవన్నీ కూడా ఒక గూండాయిదానికి నాంది కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఈరోజు ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడు, అదే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డిని అప్పుడు ఎంపీపీ అయ్యేదానికోసం కొట్టి ఆడ తగువు సృష్టించింది కావ్య కృష్ణారెడ్డి అనేది వాస్తవం. అది ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి డైరెక్ట్గా గతంలో చెప్పున్నాడు. కాబట్టి ఇది ప్రజలందరికీ కూడా తెలుసని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈరోజు మేము మీకోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము వచ్చాం. కాకపోతే ఈరోజు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు. ఏ విధంగా పేద ప్రజలకి మంచి చేయాలని జగనన్న సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా ఇచ్చిన మాట వాస్తవం అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట కూడా వాస్తవం అని కూడా తెలుసు. ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, రైతాంగం కావచ్చు. అదేవిధంగా నాన్ డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే సచివాలయాలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసిన మాట వాస్తవం. గతంలో ఏ ఎమ్మెల్యే ఉండగా కూడా ఇంత అభివృద్ధి అనేది కావలి నియోజకవర్గంలో జరగలేదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ వస్తే ఈరోజు టంకు రోడ్డు, మన టంకు రోడ్డు మన బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా ఒక్క డ్రైనేజీ అటు ఇటు వేస్తేనే ఈరోజు భూముల యొక్క వాల్యూ 10,000 అయితే 5 లక్షలు 10 లక్షలు ఉన్నది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది. పట్టణంలో ముసునూరు నుంచి బృందావన కాలనీ వరకు ఒక డ్రైన్ అట్ట వేస్తేనే ఈరోజు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఉన్న అంకణం ఈరోజు 5 లక్షలు 10 లక్షలు ఏంటంటే ఈ ముసునూరు గ్రామ ప్రజలంతా కూడా ఏ విధంగా ఈరోజు కోటీశ్వరయ్యారో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అంటే దీన్ని బట్టి ఒక పోర్టు వచ్చిందంటే కావలి నియోజకవర్గం ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థుల బెనిఫిట్స్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యేదానికి కావచ్చు, ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి కాబోతుందో ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటికి కారణం ఈరోజు మేము చేసిన కృషి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి ఇచ్చిన వరం ఒక ఫిషింగ్ హార్బర్, ఒక పోర్టు కావడం వల్ల ఫ్యూచర్లో 2050 కల్లా కావలి నెల్లూరుని దాటి ఒక నగరంగా తయారవుద్ది అనేది వాస్తవం. బ్రహ్మంగా చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యేది వాస్తవం అనేది కూడా గుర్తుపెట్టుకో కావలి నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను చెప్తున్నాను, మీరు సంస్కారము చూస్తారా? అహంకారాన్ని చూస్తారా? అహంకారాన్ని కావ్య కృష్ణారెడ్డిని చూస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు చాలా మందికి చెప్తా ఉంటారు, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే రాజకీయాలు నాకేం అన్నం పెట్టవు. ఈరోజు రాజకీయాల ద్వారా నేను ఎంత నా టైంని వృధా చేశానో, ఎంత నష్టపోయానో కూడా, అయినా కూడా నా కావలి నియోజకవర్గ అభివృద్ధి కావాలి, నా కావలి నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నా కావలి నియోజకవర్గ అక్క చెల్లెమ్మగా బిడ్డలు చదువుకోవాలి, ఈరోజు మా కావలి నియోజకవర్గ రైతాంగం బాగుండాలని చెప్పి నేను ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చాను, ఏ విధంగా రాజకీయాల్లో ఉంటున్నాను, ఏ విధంగా ప్రజలకి సేవ చేస్తున్నాను, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలుగుదేశం నాయకులు ఈరోజు మా మీద విమర్శించేదానికి ఏమీ లేక ఈరోజు ఏదో ఒకటి బురద తగాలనే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారో ప్రతిపక్షాలతోటి కుమ్ముక్కాయ ఈరోజు కావాలని కొంతమంది చేత స్టేట్మెంట్స్ ఇచ్చి ప్యాకేజ్ ఇస్తారని ప్రోత్సహించిన ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, అది కూడా కావ్య కృష్ణారెడ్డి అని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతనికి తెలుసు ఇటువంటివన్నీ చెయ్యాలా, లేకుంటే ప్రజలు నమ్మరు అని ఈరోజు మా మీద బురద జరిగే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారో మేము చూస్తున్నాం. కాకపోతే ఈరోజు మేము ఒక సంస్కారం అనేది మాకు ఉంది కాబట్టి మేము ఎక్కడ కూడా వాటి గురించి మాట్లాడలేదు. ఎందుకంటే మా కావలి నియోజకవర్గ ప్రజలకి తెలుసు నా గురించి, మా జీవిత చరిత్ర అంతా కూడా వారికి తెలుసు కాబట్టి మేము మాట్లాడలేకుండా ఉన్నాము, మాట్లాడలేదు. ఈరోజు మనసు విప్పి ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఈ మధ్య ఒక సోషల్ మీడియాలో ఒక కార్టూన్ చూశాను. శ్రీరామచంద్రుడు అంట కావ్య కృష్ణారెడ్డి. ఈరోజు ఆ 7 కేసులతోటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, 8 కేసులతోటి పసుపురెడ్డి సుధాకరు, ఈ విధంగా కార్టూన్ చేస్తున్నారు, చూస్తున్నాము. కావలి ప్రజలు కూడా అర్థమయ్యేగా చెప్పాల్సిన అవసరం, బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ఒకటే మేము చెప్తున్నాం, ఈరోజు నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా ఆంధ్రజ్యోతిలో విషపురాత రాయించారో ఒక్కసారి ఆలోచించండి అని కూడా నేను తెలియజేస్తున్నాను. నా కుటుంబం, మా మిస్సెస్సే కాదు, మా కొడుకు వాళ్ళ మీద కూడా అభాండాలు వేసే విధంగా ఈరోజు అటువంటి కామెంట్స్ పెట్టించడం నిజంగా ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాలి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే గతంలో ఇటువంటి ఎక్కడా కూడా నేను చూడలేదు, మీరు చూడలేదు. గతంలో బీదా మస్తానరావు గారు కావచ్చు, విష్ణన్న కావచ్చు, మాగుంట పార్వతక్క కావచ్చు, గతంలో అనేక మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వారు కావచ్చు, ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ అనేది ఇంపార్టెంట్ అన్నట్టు ప్రతి ఒక్కరు కలిసిమెలిసి కావలి స్నేహభావంతో పనిచేసేది. ఓడిపోయినా గెలిచినా కూడా అందరూ కలిసిమెలిసి ప్రతి ఒక్కదానికి అటెండ్ అయ్యేవారు. కానీ ఈరోజు అటువంటి సంస్కృతికి ఈరోజు తెరపడిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఈరోజు ఈ రాజకీయాల్లోకి రావడం వల్ల రాజకీయాలని కలుషితం చేసిన మాట వాస్తవాన్ని కూడా కావలి ప్రజలు గుర్తించాలని కూడా తెలియజేస్తున్నాను. అందుకే నేను చెప్పాను, గతంలో నా మీద ఆరోపణలు చేసేదానికి ఏమీ లేక వారు కావాలని పని కట్టుకొని అబద్ధపు వాస్తవాన్ని క్రియేట్ చేసి వారు ఏ విధంగా నా మీద దుష్ప్రచారం చేయాలని చూశారో మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు మేము వ్యాపారాలు వదులుకొని ఈరోజు ప్రజలతో గత 2009 నుంచి ఇప్పటిదాకా మేము ప్రజలతో ఉన్నాం. ఈరోజు అది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎవరు ఎటువంటి వ్యక్తి అనేది కావలి నియోజకవర్గ ప్రజలకి తెలుసు. ఈరోజు మేము పేద కుటుంబం నుంచి వచ్చి చదువుకొని కష్టపడి బెంగళూరు వ్యాపారాలు చేసుకొని ఇక్కడ నాలాగా ఇబ్బంది పడకూడదు మన బిడ్డవే అని చెప్పి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, ఒక సిబిఎస్ఈ మంచి స్కూల్ కావచ్చు కట్టి ఈరోజు విద్యార్థుల కోసమే నేను చేశాను తప్ప ఇక్కడ రాజకీయంగా నేను సంపాదించుకోవాలని రాలేదు. రాజకీయంగా సంపాదిస్తే ఇక్కడ ఎంతో సంపాదించడానికి ఇక్కడ ఏం అవకాశాలు ఏం లేవు. కానీ నేను రాజకీయాలు కాదు అనుకుంటే నేను ఈరోజు వేల కోట్లు సంపాదించుకునే అవకాశం నాకు ఉన్నా కూడా అది వదులుకొని ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల కోసం వచ్చాననేది కావలి నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు బాధతో నేను చెప్తున్నాను, చాలా బాధతో చెప్తున్నాను. ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి వ్యక్తులు చేసే ఆరోపణలు చూస్తే నిజంగా చాలా బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైతే ఈరోజు నిందారోపణలు మా మీద వేస్తున్నారో వాళ్ళ జీవిత చరిత్ర తీసుకుంటే ఒక్కసారి ఆలోచించండి. కావలి ప్రజలంతా కూడా మనసు పెట్టి వినండి. ఎందుకంటే ఒక టీచర్గా పనిచేస్తున్న వ్యక్తి గొర్రెల పెంపకం అని చెప్పి ఒక సొసైటీ ఓపెన్ చేసి దాంట్లో ప్రజలని సభ్యులుగా చేర్చి వాళ్ళ కాడ డబ్బులు తీసుకొని వారిని మోసం చేసి ఆ తర్వాత జైలుకి వెళ్ళిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి గతంలో లేఅవుట్ చేసి ఏ విధంగా సైట్స్ అమ్మేసి కొన్ని మళ్ళా వాటిని ఆయన పేరు మీదే తిరిగి రాయించుకొని డబుల్ రిజిస్ట్రేషన్ చేసి దాన్ని ఎతకి బ్యాంకులో మార్టగేజ్ పెట్టి అక్కడ బ్యాంకును మోసం చేసిన వ్యక్తి అనే కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ఏదో కాదు, ఈరోజు ఆయన సొంత హౌస్ అంటే కొత్తది కాదు, పాతది, పాత house survey number 17 survey number 901B, 901B, site numbers 117, 118. దీన్ని వాళ్ళ మిస్సెస్ పేరుకి గిఫ్ట్ డీడ్ చేశారు. గిఫ్ట్ డీడ్ చేసి దాన్ని బ్యాంకుగా మార్టగేజ్ పెట్టారు. అంతవరకు బాగానే ఉంది, దాంట్లో ఎక్కడ ఇబ్బంది ఏం లేదు. కానీ మరీ బ్యాంకును మోసం చేసేదానికి 909/1Bని కాస్త సర్వే నెంబర్ మార్చి అవే సైట్స్ మరీ రిజిస్ట్రేషన్ చేసి గిఫ్ట్ డీడ్ చేసి దాన్ని మరీ ఎతకెళ్ళి మరి కెనరా బ్యాంక్ హైదరాబాద్లో మార్టిగేజ్ తీసుకున్న మాట వాస్తవం. అంటే ఆల్రెడీ ఫస్ట్ చేసింది ఏపీఎస్ఎఫ్సి బ్యాంకులో మార్టిగేజ్ పెట్టారు. మరియు దాన్ని అదే సైట్స్ని సర్వే నెంబర్ 902/2 దాన్ని అదే సర్వే నెంబరు సైట్స్ నెంబర్స్ వచ్చి 117 అండ్ 118. ఇది వచ్చి 117 118 అనేది ఆయన ఆఫీస్ ఉన్న బిల్డింగ్. అంటే బ్యాంకుని ఏ విధంగా మోసం చేస్తాడు అనేది ఇది ఒక నిదర్శనం. చేసి ఒకే సర్వే నెంబర్స్ని మార్చి ఈ విధంగా డబుల్ రిజిస్ట్రేషన్ చేసి రెండింటిని రెండు బ్యాంకుగా పెట్టి మార్టిగేజ్ పెట్టి తీసుకున్న మాట వాస్తవం. దానికి with proofs and everything is మా కాడ ఉన్నాయి, కావాలంటే అవి ఇస్తాను మీకు. అదేవిధంగా ఇంకొక హౌస్ కూడా ఉంది, దానికి సంబంధించి సైట్ నెంబర్స్ ఒక్క నిమిషం, దానికి సంబంధించి site numbers 115 and 116, అది కూడా 909/1B survey number, site number 115 and 116. ఇది వచ్చి హౌస్కి సంబంధించింది. దీనికి సంబంధించి డాక్యుమెంట్ ప్రూఫ్ కూడా, డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను. 3320 2012లో వాళ్ళ మిస్సెస్ పేరు మీద గిఫ్ట్ డీడ్ చేశాడు. దాన్ని ఎత్తకెళ్ళి మరి ఏపీఎస్ఎఫ్సి బ్యాంకులో లోన్కి అప్లై చేశాడు, లోన్ తీసుకున్నాడు. మరి అదే సైట్స్ని సర్వే నెంబర్ మార్చి 902/2 పెట్టి డివి కృష్ణారెడ్డి, ఆయన పేరే కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరు మీద మరీ రిజిస్ట్రేషన్ చేశాడు. దాన్ని తీసుకెళ్ళి ఐసిఐసిఐ బ్యాంకులో మార్టిగేజ్ పెట్టి డబ్బులు తీసుకొని ఈరోజు అతను ఏ విధంగా బ్యాంకుని మోసం చేశాడో ఒకసారి ఆలోచించండి. ఈ మధ్య ఎలక్షన్స్ వస్తున్నాయని ఆ రెండు డీడు బ్యాంకులో డబల్ డబల్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, వాటిని మరి ఒకటి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే మరి ఎలక్షన్స్కి ఇబ్బంది వస్తుందని మార్చిన మాట వాస్తవం. అంటే బ్యాంకుని ఏ విధంగా మోసం చేస్తాడో ఒక్కసారి అర్థం చేసుకోవడానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఒక పక్క బ్యాంకుని మోసం చేశాడు, అదేవిధంగా రైల్వే ట్రాక్ పక్కన ఆయన లేఅవుట్ వేస్తున్నాడు. Railway track adjacent railway track పక్కన అదే 909/1B, 902/2 and 909/B వీటిలో సైట్స్ వేశాడు. ఆ సైట్స్ని కూడా రైల్వే ట్రాక్ పక్కన ఉన్నవి డిఫరెంట్ పర్సన్స్కి అమ్మేశాడు. అమ్మేసి మరి ఆ సైట్స్ని మరి డబుల్ రిజిస్ట్రేషన్ ఆయన పేరు మీద చేసుకొని వాటిని మరీ అతనికి బ్యాంకుకి పెట్టి మార్టిగేజ్ చేసిన మాట వాస్తవం. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మా కాడ ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు చెంగారమ్మ గుడి దానికి సంబంధించి చెంగారమ్మ గుడి ఇక్కడ 15 ఎకరాలు లేఅవుట్ వేసాడు. అది నదీ ప్రాంతం, అది ఆ బండి మీద వేసాడు. అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ప్రకారం నదీ తీర ప్రాంతం కావచ్చు, సముద్ర తీరాన్ని కావచ్చు, కొంత డిస్టెన్స్ ఇన్ని సముద్రం పక్కనైతే హాఫ్ కిలోమీటర్ అంత ఉంటుంది. ఆ విధంగా వదిలేసి ఏదైనా లేఅవుట్స్ చేయాలి. కానీ అతను ఆనుకుని వేసేసి అది రిజిస్ట్రేషన్ డిఫరెంట్ పర్సన్స్ చేయడం వల్ల వారు ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటా నానా ఇబ్బంది పడుతున్నారని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చెంగారమ్మ గుడికి సంబంధించి సర్వే నెంబర్ 59, సర్వే నెంబర్ 59 దాంట్లో సర్వే నెంబర్ 59/1 to survey number 59/17 15 acres layout వేశాడు. దాని పక్కన 61 సెంట్స్ గుడిది ప్రైమ్ ప్రాపర్టీ, కోర్టు వాల్యూ ఉండే ప్రాపర్టీస్ని అది అప్లై చేసుకున్నాడు. ఇది రోడ్డు కోసం కావాలని అప్లై చేసుకున్నాడు. కానీ అది సైట్స్ వేసేసి ఆ సైట్స్ని ఎత్తుకొని మరీ మార్టిగేజ్ పెట్టి బ్యాంకును మోసం చేసిన చరిత్ర కావ్యకృష్ణారెడ్డి. అందుకే కలెక్టర్ గారు ఆదేశాలు క్లియర్గా ఇచ్చాడు, దాన్ని డెమాలిషన్ చేయమని. ఆ సైట్స్ ఏవైతే చేస్తున్నాడో అవన్నీ డెమాలిషన్ చేసేసి కాంపౌండ్ ఆ సైట్స్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా నోటీసు ఇస్తున్నాడు. ఆ నోటీస్ కాపీస్ కూడా మా కాడ ఉన్నాయి అంటే ముడుని వదలడు, బడుగుని వదలడు, అదేవిధంగా బ్యాంకుని ఈరోజు అన్నింటినీ చీటింగ్ చేస్తున్న వ్యక్తి. అదే పోతే ఇంకపోతే మీ అందరికీ తెలిసిన విషయం, ఈరోజు ఎక్కడైతే జగనన్న లేఅవుట్ మనం ఇచ్చామో, మనం ఎక్కడైతే జగనన్న లేఅవుట్ ఇచ్చామో ఆనాడు తెలుగుదేశం నాయకుడు కావాలని నా మీద బురద జరిగేదానికి ఎకరా 13 లక్షలు ఉంటే ఎమ్మెల్యే గారు వాటిని 50 లక్షలకి 35 లక్షలకి రైతాంగానికి ఇప్పించాడు, దాంట్లో కమిషన్ కొట్టాడు అని చెప్పేవి నా మీద బురద జరిగే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం ఎంతైనా కూడా ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియాలా, అందుకని ప్రతి ఒక్కటి కూడా మీకు విశదంగా చెప్తున్నాను. వ్యక్తులు ఎవరు, ఎటువంటి వారు, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించండి అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మేము ముందుంచుతున్నాను వాస్తవాలు. ఎందుకంటే నేను గతంలో నా మీద చేసిన ఆరోపణలు భూ కబ్జా చేసామని బిట్రగుంటలో మా కొడుకు పేరు మీద 15 ఎకరాలు నేను కొనుక్కుంటే అది గవర్నమెంట్ ల్యాండు, రైతాంగం ల్యాండు, అది ఇది అని అన్నీ మొత్తం ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంటు నెల్లూరులో నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఆంధ్రభూమి, ఆంధ్ర ఏబిఎన్లో, టీవీలో, అదే ఆంధ్రజ్యోతిలో విషపరాతలు రాశారో, నా మీద ప్రచారం చేశారో, మా కొడుకు మీద ప్రచారం చేశారో, దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా నేను ఆ రోజు ఇవ్వటం జరిగింది నెల్లూరులో. ఆ రోజు నేను ఛాలెంజ్ కూడా చేశాను. నా ఛాలెంజ్ని స్వీకరించని చెప్పాను. అది రాధాకృష్ణకి డైరెక్ట్గా చేశాను. నువ్వు మగోడు అయితే అమ్మా అబ్బకు పుట్టుంటే నా డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తున్నాను, మీరు దాంట్లో ఒక సెంటు భూమి కానీ నేను కబ్జా చేస్తున్నా, ఏదైనా మిస్టేక్ ఉన్నా నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయను అని చెప్పాను. కానీ ఎవడు ముందుగా ఇగో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
ఈరోజు నేను చెప్తున్నాను, నేను చెప్పినవి ఇవి, వీటిలో నిజం కాకపోతే రమ్మని చెప్పండి, బహిరంగ చర్చకి నేను సిద్ధం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మైనింగ్ సంగతికి వస్తే, మైనింగ్ ఆయనకి 7 ఎకరాల భూమి మైనింగ్ వీధికి గతంలో ఇవ్వటం జరిగింది. కానీ ఆ మైనింగ్ భూమిలో అతను మైనింగ్ తవ్వకుండా ఆయనకు సంబంధించిన పెట్రోల్ బంక్ కావచ్చు, పార్కింగ్ స్థలాలు కావచ్చు, అదేవిధంగా క్రషర్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టుకున్న మాట వాస్తవం. కానీ ఆయన మైనింగ్ చేయాల్సింది ఆ భూమిలో, కానీ అది చేయకుండా పక్కనున్న దాదాపు 150 ఎకరాలు అక్కడ ఆక్యుపై చేసి ప్రభుత్వ భూమిని దాదాపు 200 అడుగులు డెప్త్ దానికి తవ్వేసి ఆ మెటల్ అక్కడ అధికారులను మేనేజ్ చేసుకొని ఈ కావలి ప్రాంతంలో ఏది కావాలన్నా, ఏ రోడ్డు వేయాలన్నా, ఏ డ్రైన్ వేయాలన్నా, ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా దానికి సంబంధించిన మెటల్ కంపల్సరీగా అతని కాడే కొనే విధంగా జీవో పాస్ చేయించుకొని గత 10 సంవత్సరాల నుంచి అతను అక్రమంగా మైనింగ్ చేసిన మాట వాస్తవం. దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ ప్రతి ఒక్కటి ఉంది. దాని మీద మైనింగ్ డిపార్ట్మెంట్ రైడ్ చేస్తే అది నాకు సంబంధం లేదని వాళ్ళ సంబంధించిన వ్యక్తిని బలి చేసిన మాట వాస్తవం అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కావాలంటే ఆ వ్యక్తి కూడా వచ్చి మీకు ప్రూఫ్ ఇస్తాడని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు 150 ఎకరాలు మైనింగ్ చేసి ఆ మైనింగ్కి నాకు సంబంధం లేదని చెప్పి ఒక లెటర్ ఆ పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. ఆ లెటర్ కాపీ కూడా మా కాడ ఉంది. అదేవిధంగా వారు ఏం చేశారంటే మైనింగ్ డిపార్ట్మెంట్ వారు, ఓకే నువ్వు చేయలేదు, నువ్వు చేయనప్పుడు నీకు సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్స్ కావాలని చెప్పి వారు ఎస్సీ ఆఫీస్కి అప్లై చేసి ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ అన్నీ తీసుకుంటే మెటల్ కావాలంటే 20 mm 40 mm కావాలంటే క్రషింగ్ చేయాలి. ఆ క్రషింగ్ చేసేదానికి ఎలక్ట్రికల్ మోటార్స్, మీటర్స్ అవన్నీ పనిచేస్తాయి. చేసినప్పుడు దానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్ గురు రాఘవేంద్ర కంపెనీ మీద దాదాపు 26 లక్షల యూనిట్లు కాల్చి ఉన్నాడు. దానికి సంబంధించి ఆ యూనిట్స్ని బేస్ చేసుకొని క్వాంటిటీ ఎత్తితే దాదాపు కొన్ని లక్షల టన్నుల మెటీరియల్ ఆయన రైల్వే ట్రాక్ కావచ్చు, కావలి నియోజకవర్గంలో ఉన్న హౌసెస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, వీటన్నిటికి కూడా అక్రమంగా తగ్గించి గవర్నమెంట్ని మోసం చేసి ఉన్నాడు. కాబట్టి మైనింగ్ డిపార్ట్మెంట్ వారు అతని మీద అది బేస్ చేసుకొని దాదాపు విత్ పెనాల్టీ 142 కోట్ల రూపాయలు పెనాల్టీ విధిస్తే దాన్ని కట్టకుండా కోర్టులో స్టే తెచ్చుకొని నేను శ్రీరామచంద్రుడు, నా మీద కేసులు లేవని చెప్పే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఆ మైనింగ్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ బ్లాస్టింగ్ చేసినప్పుడు ఆ ఇల్లుని కూడా క్రాక్స్ వచ్చేసి ఆ ఇల్లు పగులు వచ్చేసి లీక్ అవుతా ఉంటే వాళ్ళంతా పోయి అడిగితే వారిని మేము రౌడీలతో బెదిరించి చంపేస్తామని చెప్పి బెదిరించిన మాట వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే సుబ్బారావు అనే వ్యక్తి డైరెక్ట్గా ప్రెస్ మీట్ ఉదయగిరిలో పెట్టాడు, కావలిలో పెట్టాడు. గతంలో ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల నుంచి అతను పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆ ఎస్సీల తరపున బీసీల తరపున పోరాటం చేస్తుంటే వారిని రాళ్ళతో చంపేస్తామని కూడా బెదిరించిన మాట వాస్తవం. అతను స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పిన మాట వాస్తవం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆయన రాజకీయ కింద ఎంతమంది చనిపోయారో ఒక్కసారి మీరు రికార్డ్స్ పరిశీలిస్తే మీకు తెలుస్తుంది. ఆ కుటుంబానికి ఏ విధమైన సాయం అందజేయలేదు. ఈరోజు అటువంటి అకృత్యాలు చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అంతేకాదు, అది 142 కోట్లు ఒక బ్లాస్టింగ్ చేసి క్రషింగ్ చేసిన material based on number of units consumed, అంటే మొత్తం ఎలక్ట్రిసిటీలో ఎన్ని యూనిట్స్ కాల్చాడు దాన్ని బేస్ చేసుకునేసిన పెనాల్టీ అది. అది కాకుండా రామాయపట్నం పోర్టుకి బ్లాస్టింగ్ చేస్తారు, మైన్లో బ్లాస్టింగ్ చేస్తే పెద్ద పెద్ద రాళ్ళు కావాలి సముద్రంలో పూడ్చేదానికి. దానికి సంబంధించి దాదాపు రామాయపట్నం పోర్టుకే 50 కోట్ల రూపాయలు మెటీరియల్ తోగి బిల్లు తీసుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. అది కాకుండా ఫిషింగ్ హార్బర్ ఆయన కాంట్రాక్ట్ చేస్తున్నాడు, సబ్ కాంట్రాక్టర్. ఈరోజు ఆ ఫిషింగ్ హార్బర్ దాదాపు 380 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ అయితే దాంట్లో 150 కోట్ల రూపాయలు ఒక బ్లాస్టింగ్ మెటీరియల్కే ఈరోజు బిల్ పే చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ 150 కోట్ల మెటీరియల్ కూడా అక్కడ తోయాడు. దానికి కరెంట్ ఏం అవసరం లేదు. అది కూడా ఆయన చేసిన ఈ ఎగ్గొట్టిన సేనగిరి పన్నులో అది కూడా ఉంది. దీని అందరికి సంబంధించి దాదాపు 400 కోట్ల రూపాయలు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి దోచుకున్నాడు అనేది కూడా ప్రజలు కావాలి నేర్చుకోక ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. అటువంటి అక్రమాలు చేసిన వ్యక్తి ఈరోజు నేను శ్రీరామచంద్రుడిని, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈరోజు 7 కేసులు ఉన్నాయి. సుధాకర్ గారి మీద 8 కేసులు ఉన్నాయి, నా మీద 7 కేసులు ఉన్నాయి. నిజం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నా మీద ఉన్న కేసులు కూడా నేను చెప్తాను. 2019లో 2014లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ టైంలో కావాలని లిక్కర్ కేసు ఒకటి పెట్టి దాన్ని 2 సంవత్సరాల తర్వాత నన్ను ముద్దాయిగా చేశారు. 6 కేసులు నా మీద పెట్టారు. ఇది బీదా రవిచంద్ర చేసిన పని అని కూడా నేను తెలియజేస్తాను. నేను మాట్లాడాను, బీదా మస్తానరావుతో మాట్లాడాను, నవ్వుతా ఉన్నాడు, మా తమ్ముడు పెట్టిస్తే నేనేం చేసేదాన్ని. ఇంకొక కేసు ఎలక్షన్ ఎన్నికల ప్రచార సందర్భంగా మన రైల్వే రోడ్లో మన నారాయణ వార్డులో గీతా మందిరంలో పోయి టెంకాయ కొట్టేసి మేము దేవుని దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే ఎవరో తెలుసో తెలియక కండవా వేసుకొస్తే ఆ కేసుని కావాలని నా మీద పెట్టి ఈరోజు 7వ కేసుగా నన్ను పెట్టడం జరిగింది. అంటే ఈరోజు రెండు కూడా కావాలని వాంటెడ్ కేసు.
అనవసరంగా నా మీద పెట్టిన కేసు ఇది ప్రజలు గమనించాలి. అంతేగాని నేనేదో చెంగారమ్మ గుడి ఆక్యుపై చేసి అమ్ముకొని బ్యాంకులో కుదవ పెట్టలేదు. ఏదో ఒకే ఇంటి survey number, office survey number మార్చేసి డబల్ రిజిస్ట్రేషన్ చేయించేసి బ్యాంకుని మోసం చేసేయలేదు. అదేవిధంగా రైల్వే ట్రాక్ పక్కన సైట్ చేసి అమ్మేసి మరీ వాటిని తీసుకొని బ్యాంకుకి మార్టిగేజ్ పెట్టి మోసం చేసిన వ్యక్తి కాదు. అదేవిధంగా మైనింగ్లో 400 కోట్లు మోసం చేసిన వ్యక్తిని కాదు. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ స్థలాలు ఆక్యుపై చేసి ఆ కాంపౌండ్ని ఎస్సీగా వచ్చి పగలగొడితే అటువంటి ఆక్రమణదారుని నేను కాదు. ఈరోజు ఇన్ని అక్రమాలు చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రజలకు తెలియాల. ఎందుకంటే ఈరోజు బాధతో చెప్తున్నాను, ఈ రోజు దాకా నేను ఎక్కువ మాట్లాడ.